సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
పెళ్లి మాటల పేరుతో హత్యాకాండ. ప్రేమికుణ్ణి దారుణంగా వధువు కుటుంబం కొట్టి చంపేసింది. ప్రైవేట్ పార్ట్స్ మీద చేసినటువంటి దాడితో ఆ యువకుడు ఆన్ the spot చనిపోయాడు. క్రిమినల్ కేసులు ఉన్నాయన్న నెపంతో ఘోరం చేశారు. నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు మహారాష్ట్ర పోలీసులు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుందామని వెళ్ళాడు. అదే ప్రేమ అతని పాలిట శాపంగా మారింది. అతని ప్రాణం పోవటానికి కారణమైంది. ఒక అమ్మాయిపై మనసు పడ్డాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని పెద్దల అంగీకారం కోసం వెళ్ళాడు. వాళ్ళని ఏ విధంగానైనా నేను ఒప్పిస్తాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, నా ప్రేమను నేను గెలిపించుకుంటాను అని వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళాక ప్రాణాన్ని సైతం పోగొట్టుకుంటానని అతనికి తెలియదు. పెళ్లి చేసుకుందామనుకున్న ఆ యువకుణ్ణి వధువు కుటుంబం చాలా దారుణంగా దారుణంగా కొట్టి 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 చంపేశారు, హత్య చేశారు. ప్రేమించిన వాణ్ణి జీవితాంతం తోడుంటానన్న వాణ్ణి ప్రాణాలతో ఉండనివ్వలేదు. కేవలం ప్రేమించినందుకే. మా అమ్మాయిని ప్రేమిస్తావా, నీకెందుకు అంత ధైర్యం, ఏ ఎంత ధైర్యం రా నీకు, మా ఇంటికే వచ్చి మాతో ఈ విషయాలు మాట్లాడటానికని అతని ప్రాణం తీసేశారు. చర్చల పేరుతో పిలిచి దారుణంగా కొట్టి చంపేశారు. మహారాష్ట్రలో జరిగింది ఈ ఘటన. ఇంకా పరువు కోసం హత్యలు, ప్రేమ వివాహాలకు సంబంధించి పెద్దలు ఎంత వ్యతిరేక భావంతో ఉన్నారు. కలిసి జీవించాల్సినటువంటి వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు ప్రేమించుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకం పెట్టుకున్నారు. కలిసి జీవిద్దాం, ఏడడుగులు వేద్దాం, జీవితాంతం నీకు నేను తోడుగా ఉంటాను అని బాసలు చేసుకున్నారు వాళ్ళు. కానీ పెద్దలు మాత్రం దీన్ని ఏమాత్రం ఒప్పుకోట్లా. పరువు కోసం, ప్రతిష్ట కోసం పరితపిస్తూ దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆ అబ్బాయిని ఇంటికి పిలిచి మాట్లాడదాం రా, అంత కూల్గా ఉంటుంది, నువ్వు ఫస్ట్ ఇంటికి రా, మనం మాట్లాడుకుందామని చెప్పి ఇంటికి పిలిచి ఈ దారుణం చేశారు. మహారాష్ట్రలోని పింప్రి చించువాళ్ళలో ఈ ఘటన జరిగింది. రామేశ్వర్ గంఘాట్ అనే ఇరవై ఆరేళ్ల యువకుడు ఓ అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయి కూడా అతన్ని ప్రేమించింది. ఇద్దరూ కలిసి పారిపోయి పెళ్లి చేసుకోవాలని అనుకోలా. పెద్దల్ని ఎదిరించి మనం ఎక్కడికో వెళ్ళిపోదాం, దూరంగా వెళ్ళిపోదాం, లేచిపోదాం అనుకోలా. పెద్దల అంగీకారంతోనే ఒక్కటి కావాలని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే బయటికి వెళ్ళిపోతే ఆ కష్టాలు ఎలాంటివో తెలుసు. సరే, ఏదో ఒకటి చేసి పెద్దల్ని ఒప్పిద్దాం, మన ప్రేమను వాళ్ళు ఒప్పుకుంటారన్న నమ్మకం మనకుంది అని భావించారు.
రామేశ్వర్ కుటుంబం ఈ పెళ్లికి అంగీకరించింది కూడా. కానీ అమ్మాయి కుటుంబం మాత్రం రామేశ్వర్ బ్యాక్గ్రౌండ్ నచ్చలేదని, అతడిపై క్రిమినల్ కేసులు, పోక్సో కేసులు ఉన్నాయని పెళ్లికి అంగీకారం తెలపలేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టడంతో అమ్మాయి కుటుంబ సభ్యులు చర్చల పేరుతో నువ్వు రా ఇంటికి, మనం మాట్లాడుకుందాం, మొత్తం తెలియాలి కదా, నీ విషయాలు తెలియాలి, మా అమ్మాయి విషయాలు నీకు తెలియాలి, రా ఒక్కసారి మనం మాట్లాడుకుందాం, రెండు గంటలు మాట్లాడుకుంటే మనం ఈ ముందుకెళ్ళొచ్చు అని మాయమాటలు చెప్పి పిలిపించారు. చర్చలు జరుగుతున్న సమయంలోనే, ఇంట్లో మాట్లాడుకుంటున్న సమయంలోనే కావాలని గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఆ గొడవ కొద్దిగా పెద్దదైంది, అది ఇంకా పెద్దగా అయిపోయింది, తీవ్ర వాగ్వాదానికి కారణమైంది ఆ సమయంలో. దీంతో అమ్మాయి తండ్రి ప్రశాంత్ సర్సార్, మిగతా కుటుంబ సభ్యులు, ఆ అమ్మాయి బ్రదర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేశారు, రామేశ్వర్ని ఒక గదిలోకి తీసుకెళ్లారు. ఆ గదిలో తీసుకెళ్ళి గడియ పెట్టేసి రాక్షసుల్లా బిహేవ్ చేశారు. ఇట్లా పట్టుకుని పంచులు కడుపులో కొట్టడం, వీపు మీద కొట్టడం, ముఖం మీద కొట్టడం, బెల్టులతో ఒకడు కొడతా ఉంటాడు. ప్రైవేట్ పార్ట్స్ మీద చాలా దారుణంగా దాడి చేశారు. ప్రైవేట్ భాగాల మీద తీవ్రమైన గాయాలు కావడంతో, దారుణంగా ఆ గాయాలు కావడంతో రామేశ్వర్ అక్కడికక్కడే స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత అతన్ని వదిలేశారు. తీవ్ర గాయాలతో రామేశ్వర్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు. చికిత్స పొందుతూ చనిపోయాడు. ఎంత దారుణం చూడండి, ఎంత దారుణం చూడండి. చర్చల పేరుతో పిలిచింది వాళ్ళు, మాట్లాడదాం రా అని పిలిచింది వాళ్ళు. అమ్మాయి కూడా మా వాళ్ళు ఒప్పుకునేటట్టే ఉన్నారు, నువ్వు రా మనం మాట్లాడుకుందాం, పెళ్లికి సంబంధించి నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి మా వాళ్లకు చెప్పు అని తను కూడా చెప్పింది, తను కూడా నమ్మింది. వీళ్ళంత రాక్షసుల్లాగా, ఇంత దుర్మార్గుల్లాగా వీళ్ళు ప్రవర్తిస్తారని ఆ అమ్మాయికి ఏం తెలుసు. వచ్చిన తర్వాత ఒక ప్లాన్ ప్రకారం, ఒక పకడ్బందీ ప్రకారం గదిలోకి తీసుకెళ్ళి చంపేశారండి. ఈ ఘటన మీద కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు, దర్యాప్తు ప్రారంభించారు. యువతి తండ్రి ప్రశాంత్ సర్సార్తో సహా మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు ఇంకా పరారీలో ఉన్నారు, వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు. రామేశ్వరి గంఘాట్ మృతిని పరువు హత్యగానే పోలీసులు భావిస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, రాక్షసులు ఎవరైతే ఉన్నారో గడిపెట్టి వాళ్ళని నమ్మించి గొంతు కోశారు కదా. మాట్లాడుకుందామని పిలిచి దారుణంగా కొట్టి కొట్టి ప్రైవేట్ పార్ట్స్ మీద బలమైనంగా దాడి చేసి స్పృహ కోల్పోతే హాస్పిటల్కి వెళ్తే ఇక చికిత్స పొందుతూనే చనిపోయాడంటే ఎంత దారుణంగా కొట్టారు, ఎన్ని చిత్రహింసలు గురి చేశారు ఆ కుటుంబ సభ్యులు. ఒక్కడే వచ్చాడు కదా, వీడి తోడు ఎవరు లేరులే, ఏం చేస్తాడు, ఏం తిరగబడతాడు మన మీద అనుకున్నారు. దారుణంగా చంపేశారు, కొట్టి కొట్టి చంపారు. మొత్తం ఐదుగురు ఆరుగురు కలిసి ఒక్కడిని ఒంటరిని చేసి గడిపెట్టి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి, ఒకడు బెల్టులతో కొడుతూ ఉంటాడు, ఒకడు కడుపు మీద గుద్దుతూ ఉంటాడు. ఇంత దారుణంగా కొడితే బతుకుతాడా? పాపం అమ్మాయి మీద ఉన్న ప్రేమతో వచ్చాడు.
ఏదైతే అదైంది, మనం మాట్లాడదాం, నా ప్రేమను వాళ్ళ ముందు చెప్తాను, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారని ఒక నమ్మకంతో, ఒక భరోసాతో ఆ అమ్మాయి మీద పెంచుకున్నటువంటి ప్రేమను ఇంటి వరకు తీసుకొచ్చింది వాడిని. ఒంటరిగా వచ్చిన వాడిని చంపేశారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి దుర్మార్గులు నమ్మించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అంత దారుణంగా కొట్టారే, ఇంకా పరువు కోసం ప్రతిష్ట కోసం మా అమ్మాయి కావాలరా నీకు అని చెప్పి ఏమీ ఆలోచించకుండా విచక్షణారహితంగా కొట్టారే. ఇలాంటి రాక్షస మనస్తత్వం ఉన్న వాళ్ళని ఏం చేయాలి? కామెంట్ బాక్స్లో చెప్పండి.